ఈ పోరాటంలో, ఈ యుద్ధంలో ఒక ఆయుధం అవసరం వస్తే ఆ ఆయుధము భారత చైతన్య యువజన పార్టీ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం చరిత్ర తీసుకుంటే, అదేవిధంగా పురాణాలు, ఇతిహాసాలు తీసుకుంటే రాముడికైనా, కృష్ణుడికైనా, శివుడికైనా, అమ్మవారికైనా, అర్జునుడికైనా, చరిత్రలో ఛత్రపతి శివాజీకైనా దుష్ట శక్తులను తరిమికొట్టడానికి, అరాచక శక్తులను ఏరిపారేయడానికి ఒక ఆయుధం అవసరం వచ్చింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న దోపిడీ దొంగలను, అరాచక శక్తులను తరిమి కొట్టాలంటే, బహుజన సామ్రాజ్యం కావాలంటే, బహుజనులకు రాజ్యాధికారం కావాలంటే దానికి ఒక ఆయుధం కావాలి. ఆ ఆయుధమే బీసీవై పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ పార్టీకి, ఈ ఉద్యమానికి మీరందరూ మద్దతు ఇచ్చినట్టయితే మీ అందరి భవిష్యత్తు బాధ్యత నేను తీసుకుంటాను. ఈ రాష్ట్ర అభివృద్ధి బాధ్యత నేను తీసుకుంటాను. ఈ రాష్ట్రంలో ఉన్న 80-85% పైగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల అభివృద్ధి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ పోరాటాన్ని కొనసాగించి ఈ రాష్ట్రంలో ఒక కొత్త చరిత్ర రాసేంత వరకు నా పోరాటం కొనసాగుతుందని చెప్పి, దానికి మీ అందరి మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ.